అందరికీ నమస్తే అండి అసెంబ్లీ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఓవరాక్షన్ మామూలుగా లేదు ప్రజాస్వామ్యము పద్ధతుల గురించి జగన్మోహన్ రెడ్డి చెప్తుంటే దీంతో వల్ల మాకు అర్థం కావట్లేదు ఒకసారి మనోడు ఓవరాక్షన్ కూడా వినిపిస్తున్నా ఒకసారి అండి నీకు తెలుసా అసలా ఆ టోపీల మీద ఉన్న మూడు సింహాలకు అర్థం నీకు తెలుసా అసలు చాలా రోజుల తర్వాత నీ నోటంట ప్రజాస్వామ్యం అనే మాట నీ నోటంటే ఏంటంటే నవ్వుతుంది నిజంగా అధికారంలో ఉన్నంతసేపు రాలిపోయి పెద్ద పెద్ద మాటలు పెద్ద పోటీగా మాట్లాడు నా ఇంటికి పీకలేరు నా ఇంటికి పీక్కోలేరు చంద్రబాబు నాయుడు గారు అసలు నథింగ్ ముప్పై ఏళ్ళ కాలం పాటు మనమే అధికారంలో ఉంటాము ఓడిపోయి నెల కట్టగరే నెల కూడా కాలే ఇంకా అప్పుడే ప్రజాస్వామ్యం గుర్తుకు వచ్చేసింది అప్పుడే వార్నింగ్లు ఇచ్చేస్తున్నా నీ వల్ల ఊడని ఇంటిక ఏక ముక్క తెగదు నీ వల్ల మళ్ళీ చెప్తున్నావు నీ వల్ల ఏకముక్క తెగదు నువ్వు పెద్ద పెద్ద అరిచేసి పెద్ద పూలు వార్నింగ్ వార్నింగ్లు ఇచ్చేసిన అవదు ముందు అధికారులకి గౌరవం ఇవ్వడం నేర్చుకో తర్వాత వార్నింగ్లు ఇచ్చేది కానీ పూటకాడే వార్నింగ్లు ఇచ్చేస్తాను మధ్య చూద్దాం రో ఏంటి ఏమైంది బొక్క ఏం కాదు అక్కడ కూడా కొంతమందిని తీసుకెళ్ళిపోయి ఏకంగా నల్లకాండవాళ్ళు మెల్ల వేసుకొని వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు ఎవరికైనా వార్నింగ్ ఇచ్చేసేది దేనికి వార్నింగ్లు ఇచ్చేసేది పట్టుమని నాలుగు ముక్కలు మాట్లాడలేక మనం వార్నింగ్లు ఇచ్చేయాలి దీన్నే ఓవర్ యాక్టింగ్ అంటారు అత్త అంటారు దీన్నే అసెంబ్లీలోకి వెళ్ళి తగలాడు ఏం తగలాడతావో అక్కడికి వెళ్ళి మాట్లాడు పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చేయడమే పెద్ద పెద్ద పోటీకల్లాగా నీ సినిమా అయిపోయింది నీ సినిమా కలిపోయిందన్న నీకు పదకొండు స్థానాలు మాత్రం సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను వంద సార్లు చెప్తా నువ్వు ఒక సాధారణ ఎమ్మెల్యేవి అసెంబ్లీలోకి వెళ్ళు నీ ఆర్డర్ ప్రకారం ఏదో ఒక మూలం సీట్ కేటాయించారు ఆ మూల తగలాడు నీకు అవకాశం వచ్చినప్పుడు లెగి మాట్లాడు అంతవరకే తప్పితే నువ్వు పెద్ద మొగోళ్ళకి వెళ్ళి పెద్ద పెద్ద వార్నింగ్లు ఇచ్చాక బాగోదు అదేందా ఇలాంటి వాదరక్షణ చేస్తే లోపల వేస్తారు అతి మాట ఏదో రకంగా మళ్ళీ అతి చెయ్యాలి పెద్ద రచ్చ చెయ్యాలి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడడం చేతి కాదు కానీ ఇప్పుడు బయట మాత్రం రచ్చ చేసి మొదటి రోజు గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది వెళ్ళి విను వింటే నీకు అర్థమవుద్ది ఇక్కడికి వచ్చని మనకి మన నోటుకు వచ్చింది కదా అని చెప్పేసి అధికారులను వార్నింగ్లు ఇచ్చేయడం కాదు అక్కడికి వెళ్ళాడు మళ్ళీ లోపలికి వెళ్ళాడు లోపలికెళ్ళి మాట్లాడే మళ్ళీ భయం మాట లోపలికి వెళ్ళి మాట్లాడాలంటే పోసేసుకుంటాడు అంత పెరుకోడు పిరికి సన్నాసి అటు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక సొంత పిరుకోడు ఎంత పెరుకోడు అంటే అంత పెరుకోడు కనీసం మీడియా అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేని నువ్వు అసెంబ్లీలోకి వెళ్తామని చెప్పి మేము అనుకోండి మా పెంచుతాను నిజంగా నీ వాక్షన్ అంతా గేటు ముందే ఆ గేటు ముందే డబ్బు డబ్బు డబ్బులు ఆడిచ్చారు బయటకొచ్చారు గేట్ ముందు డబ్బు డబ్బులు అడిచారు బెట్కొచ్చేయాల అంతేనా ఇలాంటి అరుపులు ఎన్ని చూడలేదు మేమో నీ వాళ్ళు ఊడేది ఉండదు తెగేది ఉండదు అలా వాగడం తప్పితే నీ వాళ్ళు ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి పైగా కూడా ఎవరిని తీసుకెళ్ళాలంటే దళితుడికి శిరోమణనం చేసిన కేసులో తోట తిరుమతులు ఉన్నాడు కదా ఆయనకి ఆల్రెడీ శిక్ష పడింది తర్వాత ఏదో కోర్టులో బెయిల్ ఏదో అది పక్కన పెట్టేసండి అది వాళ్ళని కూడా మాట వీళ్ళు వెనకాల మళ్ళీ వాళ్ళు ఉండాలి మళ్ళీ అని పక్కన చూసి రెచ్చిపోవడం కాదు మనం అక్కడ అడగలమా అసెంబ్లీలోకి వెళ్ళి అడగడమా అక్కడ ఏడలేడు ఇక్కడ వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు నేను మళ్ళీ చెప్తున్నా నువ్వు ఏదైనా నువ్వేదన్నడాలనుకుంటే అసెంబ్లీకి వెళ్ళి చక్కగా అసెంబ్లీలో కూర్చో అసెంబ్లీలో కూర్చొని నీకు టైం వచ్చినప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు లెగి మాట్లాడు లెగిసి మాట్లాడు నువ్వేం సమాధానం చెప్పాలనుకుంటున్నావు చెప్పు ప్రజలకు నువ్వేం తెలియజేయాలి అనుకుంటున్నావు చెప్పు గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఏడిచావు కదా ముఖ్యమంత్రిగా పరిపాలించావు కదా రాష్ట్రాన్ని నువ్వేం పీకి అనేది అక్కడ చెప్తారు ఎంత అవినీతి అనేది అక్కడ చెప్తారు అవి తప్పించుకోవడానికి డ్రామాలన్నీ కూడా నేను ఒక విషయం చెప్తాను కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఇవాళ రేపు వెళ్తాడేమో అయితే జగన్మోహన్ రెడ్డి ఇవాళ రేపు అసెంబ్లీలో అడిగి పడతాడు ఏదో ఒక వంకతో నాకు అవకాశం ఇవ్వలేదోనో నన్ను మాట్లాడిన మమ్మల్ని అది అన్నారనో ఇది అన్నారు ఏదో ఒక వంకతో అసెంబ్లీ అగ్గొట్టే ప్రయత్నం చేస్తాడు ఐదేళ్ళు అసెంబ్లీకి రాకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తారు ఇప్పుడు చేసే రచ్చ దానికోసమే ఎందుకంటే ఈ రెండు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డికి సుక్కలు చూపుతారు అసెంబ్లీలో అడిగిన ప్రశ్నలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల అవకాశం కల్పిస్తారు ప్రభుత్వం మాట్లాడినప్పుడు ప్రభుత్వం తరఫు నుంచి మంత్రులు మాట్లాడినా ముఖ్యమంత్రి మాట్లాడినా ఎవరు మాట్లాడినా గత ప్రభుత్వం మీద ఆరోపణలు వచ్చినప్పుడు దానికి సమాధానం గత ఐదేళ్ళుగా గత ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు కాబట్టి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి దానికి ఏడలేడు సమాధానం ఎందుకంటే మన వాళ్ళకి స్క్రిప్ట్ ఉండాలి స్క్రిప్ట్ లేకపోతే ఏది ఏర్లేడు చేతుల పేపర్ మొక్కలేదా అక్షరం మొక్క నూటని రాదు బయటికి కదా అందుకు ఎగ్గొట్టే ప్రయత్నం అన్నమాట నేను మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టరు ఇరు ఇవాళ రేపు వస్తాడంతే ఏదో వంకెట్టి అసెంబ్లీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తాడు మనం చూసాం కదా ఇంతకుముందు కూడా కాబట్టి పెద్ద పెద్ద అరుపులే మరిసే మాకు నువ్వు కామెడీ జోకర్ లాక్క నువ్వు జోకర్ జోకర్ ఉండు పెద్ద యాక్టింగ్ ఇది చేసి పెద్ద పెద్ద ఓఆర్ఎస్ ఇచ్చి పెద్ద పెద్ద కేకలు వేసే మాకు పద్మనభసింహ అన్నట్టే పెద్ద మరుసం రావు ఏ నీవు ఓఆర్ఎస్ని తాక పెట్టాలి కానీ ఎలా వెళ్ళి చూసుకో అసెంబ్లీకి సరి సరిగా వెళ్ళి అప్పుడే నెల అవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి నెల దాటింది అంతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నెల దాటింది అప్పుడే ఆడిపోతున్నాం అప్పుడు ఏం జరిగిపోయిందని చెప్పేసి నువ్వు గిలకల్లాడిపోతున్నావు మాకు అర్థం కావట్లా అన్నీ ఏబద్దాలే నీ బతికే ఒక ఫేకు నువ్వు ఒక ఫేకు నీ పేరు ఒక ఫేకు మతం ఫేకు కులం ఫేకు అన్ని ఫేకే నీ బతుకే ఒక ఫేకు ఎవరికి వార్నింగ్ ఇచ్చేస్తున్నావు అధికారులు పేరు పెట్టి పిలిచేసి వార్నింగ్ ఇచ్చేస్తున్నావు రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు అది నీకు తెలియాలి గతంలో మన అధికారంలో ఉన్నప్పుడు విరవీగిపోయాం కదా అప్పుడు తెలుసుంటే ఈరోజు ఈ స్థాయికి వచ్చిండం కదమ్మో అప్పుడు తెలీదా వ్యవస్థలన్నీ మన చేతిలో పెట్టేసుకొని మన ఇష్టానుసారంగా ఆడించేసాం కదా ఇవాళ వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నారు పది పనులాగా సిగ్గిని పెంచట్లేదు అసలు కొంచెం కూడా మొదటి రోజే కదా ఇంకా గవర్నర్ ప్రసంగం అయిన తర్వాత సరే ఏది ఏడుతుంది లేని అని చెప్పి అనుకోవచ్చు అది కూడా లేదు వెళ్ళి కూర్చొని విన్నామనే ఇది లేదు అక్కడికి వెళ్ళి అన్నాడు అడ్డుకో వెళ్ళు ఎత్తి బయటపడేస్తారు నువ్వు అపోజిషన్ లీడర్ కూడా కాదు సాధారణ ఎమ్మెల్యేవి నువ్వు చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు ఓవరాక్షన్ తగ్గించుకుంటే మంచిది ఓవరాక్షన్ చేయకుండా అందరిలాగే వెళ్ళి ఒక మూలన కూర్చొని నీకు అవకాశం వచ్చిద్ది ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తారు మాట్లాడే అవకాశం ఖచ్చితంగా నీకు కల్పిస్తారు కల్పించినప్పుడు చక్కగా లేచి నువ్వేం ఆడాలనుకున్నావు నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పు అది మానేసి ఇలాంటి పెద్ద పెద్ద ఉపన్యాసాల పెంట మాటలు మాట్లాడమాట చాలా చండాలంగా ఉంటుంది అర్థమైందో మళ్ళీ చెప్పమంటావా నేను మళ్ళీ చెప్తాను ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి కూర్చొని నీకు అవకాశం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడు పెద్ద పోటుగా నువ్వు పెద్ద పెద్ద మాకు ఇక్కడ అది గుర్తుపెట్టుకో బాగా నీకు అవకాశం వచ్చింది ఖచ్చితంగా నీకు అవకాశం ఇస్తారు మాట్లాడే అవకాశం ఖచ్చితంగా నీకు కల్పిస్తారు కల్పించినప్పుడు చక్కగా లేచి నువ్వేం ఆడాలనుకున్నావు నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పు అది మానేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు పెంటమాటలు మాట్లాడమాట చాలా చండాలంగా ఉంటుంది అర్థమైందా మళ్ళీ చెప్పమంటావా నేను మళ్ళీ చెప్తాను ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టి కూర్చొని నీకు అవకాశం వచ్చినప్పుడు మాత్రమే మాట్లాడు పెద్ద పోటుగా నువ్వు పెద్ద పెద్ద కేకలే మాకు ఇక్కడ అది గుర్తుపెట్టుకో బాగా